నమస్తే ఫ్రెండ్స్, welcome to Maa Properties. ప్రస్తుతం ఇక్కడ మనము భువనగిరి దగ్గర బీబీ నగర్లో ఉన్నామండి. ఈ బీబీ నగర్లో T N R Future City H M D A layout ఉంటుంది. ఇది చాలా ఒక పదేళ్ల క్రితం చేసిన వెంచర్ అండి. ఇది హెచ్ఎండిఏ లేఅవుట్, చాలా పెద్ద లేఅవుట్ అండి. ఇందులో ఒక రెండు ప్లాట్లు నూట అరవై ఆరు నూట అరవై ఆరు మొత్తం వెస్ట్ ఫేసింగ్ రెండు ప్లాట్లు అమ్మకానికి వచ్చాయి. ఈ ప్లాట్లు ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది చూ ఏదైతే ఉన్నదో ఈ లేఅవుట్ ఇదంతా కూడా హెచ్ఎండిఏ లేఅవుట్ చూస్తున్నారు కదా. ఓవర్ డెక్, వాటర్ ట్యాంక్స్, ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. ఇది బీబీనగర్ భువనగిరి బీబీనగర్ మెయిన్ రోడ్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ వస్తుంది పోచంపల్లి రోడ్లో, పోచంపల్లికి వెళ్ళే దారిలోనే. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో తక్కువ రేట్లో, తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళకు మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ అండి ఇవి. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఇది. ఈ అంటే మేము ప్లాట్ లోపలికి ఆల్రెడీ వచ్చేసాము. ఈ ముప్పై మూడు ఫీట్ల రోడ్లో దాని ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ మీకు ఆ రూమ్ అవపడుతుంది కదా, అక్కడ నుంచే మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది. సో అట్లా వచ్చాక థర్డ్ రైట్, లెఫ్ట్ తీసుకున్నాక థర్డ్ రైట్ ఏదో ఉంటుంది. ఆ ప్లాట్స్ ఇది చూపిస్తున్నాను. ఈ రోడ్లో వచ్చాక ఇది చూస్తున్నారు కదా, ఈ రెండు ప్లాట్లు అండి. వెస్ట్ ఫేసింగ్ ముప్పై మూడు ఫీట్లు, నూట యాభై నాలుగు ప్లాట్. ఇక్కడి నుంచి ఆ ముందు అదొక ప్లాట్, ఇది నూట యాభై నాలుగు నెంబర్ ఒక ప్లాట్. అండ్ తర్వాత వచ్చేసి నూట యాభై ఐదు, ఈ రెండు ప్లాట్లు అండి. ఒక్కొక్క ఇది ఒక్కొక్క ప్లాట్ సైజ్ వచ్చేసి ముప్పై యాభై సైజు ఉంటుంది. ముప్పై యాభై ముప్పై యాభై వెస్ట్ ఫేసింగ్. టోటల్ వచ్చేసి రెండు పక్క పక్క ప్లాట్లే అరవై యాభై సైజు ఉంటుంది. మొత్తం మూడు వందల ముప్పై మూడు చిల్లర వస్తుంది ఈ ప్లాట్లు అండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో తక్కువ బడ్జెట్లో తీసుకొని ఫ్యూచర్ కోసం తీసుకోవాలనుకున్న వాళ్ళకి మంచి ఇన్వెస్ట్మెంట్. భువనగిరి రోడ్డు ఇది ఇప్పుడు యాదాద్రి వైపు మంచి డెవలప్ అవుతున్న రోడ్డు, ఎమర్జింగ్ ఏరియా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. దీని రేటు ఇంకా పూర్తి వివరాలు అన్నీ మీకు సవివరంగా వివరిస్తాను నేను. Thank you so much అండి.